Shalom, good morning to all. పరిశుద్ధ గ్రంథంలో ఈరోజు మనకు అనుదిన లేఖన భాగము కీర్తన గ్రంథము 94వ అధ్యాయము 14వ వచనము. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు వాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. అవును, పరమ తండ్రి తన రక్తమిచ్చి కొన్న తన యొక్క ప్రజలను, తన స్వాస్థ్యం ఎంచుతున్న తన యొక్క జనాంగమును ఆయన ఎన్నడూనూ విడబాయివాడు కాడు, ఆయన ఎన్నడూనూ ఎడబాయివాడు కాడని ఆయన వాగ్దానం ఇచ్చి వారి పక్షంలో ఆయన ఉండేవాడు. కాబట్టి ఈ లోకంలో మనుషులందరూ మనల్ని ఎడబాయినా ఎడబాపవచ్చు, కాబట్టి మనుషులందరూ మనల్ని మర్చిపోయినా మర్చిపోవచ్చు. కానీ పరమతండ్రి అంటున్నాడు, నేను నిన్ను మర్చిపోజాలను, నేను నిన్ను ఎన్నడూ విడవను, ఎడబాయనని ఆయన వాగ్దానం చేస్తూ వస్తుంటున్నాడు. కాబట్టి ఈ లోకంలో స్త్రీ తన గర్భంలో పుట్టిన బిడ్డను మర్చునేమో కానీ నేను నిన్ను మరువను అంటున్నాడు ఆ పరమతండ్రి. కాబట్టి ఈ లోకంలో పరమతండ్రి ఒక్కడే మనల్ని ఎడబాయివాడు కాడు. మన యొక్క చివరి శ్వాస వరకు మనకు తోడుగా ఉండి మనల్ని ఆదరించి, బలపరిచి, ఓదార్చి, మనల్ని స్థిరపరిచి మనల్ని నడిపించేవాడు ఆ పరమతండ్రి. ఈ లోకంలో ఆ పరమతండ్రి యొక్క ఆదరణ, ఆ పరమతండ్రి యొక్క ఓదార్పు, ఆ పరమతండ్రి యొక్క నడిపింపుతో ఆయన మనల్ని నడిపించేవాడిగా ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో మనుషుల యొక్క ప్రేమ ఎడబాస్తుంది, మనుషుల యొక్క ఆదరణ ఎడబాస్తుంది, మనుషుల సహవాసము ఎడబాస్తుంది. కానీ ఆయన ఎన్నడూనూ ఎడబాయివాడు కాడు, నిన్ను విడనాడువాడు కాడు ఆయన. కాబట్టి ఆ సర్వోన్నతుని యొక్క ప్రణాళిక ఏంటంటే నీకు నిరంతరము తోడుగా ఉండి నిన్ను ఆయన నడిపించేవాడిగా ఉన్నాడు. కాబట్టి ఆ పరమ తండ్రి తన సంకల్పం చొప్పున నిన్ను పిలుచుకున్నాడు. కాబట్టి ఆయన నిన్ను ఎన్నడను ఎడబాయడు. తన రక్తమిచ్చి నిన్ను కొన్నాడు, తన స్వాస్థ్యముగా తన ప్రజగా నిన్ను చేసుకున్నాడు. కాబట్టి తన స్వాస్థ్యమైన జనాంగమును, ఇజ్రాయేల్ జనాంగమును విడువని తండ్రి, ఇజ్రాయేల్ జనాంగమును కాపాడుతున్న తండ్రి నిన్ను కూడా విడువక ఎడబాయక కాపాడేవాడిగా ఉన్నాడు ఆ పరమ తండ్రి. యెహోవాయే నిన్ను కాపాడువాడు. కాబట్టి ఆ పరమ తండ్రి తన స్వాస్థ్యమును ఎన్నడూ మర్చిపోజాలడు. తన అరచేతుల్లో నిన్ను చెక్కుకున్నాడు. కాబట్టి ఆయన నిన్ను నిరంతరము నడిపించే నాథుడిగా ఆయన ఉన్నాడు. అట్టి విధమైన కృప పరమతండ్రి మనకు నిరంతరము తోడుగా ఉంచి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, సర్వోన్నతుడ, సర్వాధికారి, జీవాధిపతి yahshua messaiah, ఇంతవరకు ఉపదేశింపబడిన ఉపదేశము మా హృదయాల్లో నూరంతలు ఫలభరితము చేయండి అయినా మీ నలుగు మహిమ ఘనత ప్రభావం తెచ్చుకుని ప్రార్థిస్తూ yahshua messaiah నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.